Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Budget collections వల్ల లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి మనకి high fancy designer sarees collection అవైలబుల్లో ఉంటుంది. ఇవన్నీ కూడా మనం బయట చూసినట్లయితే 6000, 5000 ఆ రేంజ్లో ఉండే శారీస్ అండి. చిన్న మిస్టేక్ రావడం వల్ల మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. అండ్ సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందని చెప్తున్నారు. వీళ్ళైతే హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తారండి. అలాగే వీళ్ళ మోర్ కలెక్షన్ కనుక మీరు చూడాలి అంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. లేదు అంటే YouTube channel link కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. మీరు అది కనుక ఒకసారి ఛానల్లో ఒకసారి చెక్ చేసినట్లయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ డైలీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు. అలాగే మీకు ఏదైనా శారీ నచ్చి మీరు పర్చేస్ చేసుకోవాలి అంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుందండి. ఆ నెంబర్కి మీకు నచ్చిన శారీ క్లియర్గా మార్క్ చేసి షేర్ చేస్తాయండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఉంటుందండి. సిఓడి ఆప్షన్ ఉండదు. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. మీరు చక్కగా శారీస్ అనేది వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చండి. వీడియోలో అన్ని కలెక్షన్ కూడా షేర్ చేసాం, ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చిన శారీ ఏదైనా సరే మీకు త్రూ ఆన్లైన్ పంపించేస్తారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ చూసేద్దాం.
హాయ్ అండి, welcome to our channel. అందరికీ నమస్కారం అండి. మా ఛానల్లో misprint మిస్టేక్ శారీస్ ఉంటాయి. సో బ్రాండెడ్ శారీస్ అండి ఇవన్నీ, చాలా రీజనబుల్ ప్రైసెస్లో వస్తాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ రెగ్యులర్గా అప్డేట్లో ఉండొచ్చు. ఫ్రెష్ ఇవన్నీ misprint మిస్టేక్ శారీసే ఉంటాయి. సో ఎక్కడైనా చిన్న ప్రాబ్లం ఉంటుంది, డ్యామేజెస్ అలా ఏమి ఉండవు. జస్ట్ చిన్న ప్రాబ్లం ఏమైనా పోగుపోవడము, ఇక్కడ ప్రింట్ మిస్ అయి పడిపోవడము, సో అలానే ఉంటాయి శారీస్ అనేవి. ఒక్కొక్క శారీలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దానివల్ల మన ప్రైస్ అనేది చాలా డ్రాప్ అవుతుందండి. 5000, 6000, 7000 అలా ఉంటాయి ప్రైజెస్ అనేటివి బయట. మన దగ్గర 80% ఆఫ్లో వచ్చేస్తుందండి శారీ. ఇప్పుడు శారీ 7000 అలా ఉందనుకో బయట, మన దగ్గర 2000, 3000 ఆ రేంజ్లో వచ్చేస్తాయి. సో ఫస్ట్ వచ్చేసి ఇది డోలా అండి. డోలా వచ్చేసి మస్లిన్ డోలా అంటారు దీన్ని. ఇక్కడ ఉంది కదా, ఇదంతా వీవింగ్ వస్తుంది, ప్యాటర్న్ వీవింగ్ అండి. ఇక్కడ వచ్చేసి డిజిటల్ ప్రింట్ వస్తుంది. సో చాలా బాగుంటుందండి శారీ అనేది. This is the pallu. పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది, కాంట్రాస్ట్లో వస్తాయి పళ్ళు అండ్ బార్డర్స్ వచ్చేసి. సో ఇది వచ్చేసి బ్లౌజ్కి ఇలా వీవింగ్ బార్డర్ ఇచ్చారు. బాందిని డిజైన్తో బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. చాలా బాగుందండి. దీని ప్రైస్ వచ్చేసి 2200. బయట ఈజీగా 5000 అబోవ్ ఉంటుంది శారీ. దీన్ని డోలా మస్లిన్ అంటారు. పింక్ అండ్ బ్రౌన్ కాంబినేషన్లో బాందిని డిజైన్తో శారీ చాలా బాగుంది. ఓవరాల్గా శారీ ఇలా ఉంటుంది. ఈ డిజైన్తో ఇచ్చేసారు. ఇలా ఫ్లవర్ డిజైన్తో వీవింగ్ అనేది వస్తుంది. ఇక్కడంతా ఇది సెల్ఫ్ డిజైన్ వస్తుందండి.
దీని ప్రైస్ 2200. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ ఉంటాయి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ ఇలా ఫ్లవర్స్ డిజైన్తో పికాక్ బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇది వచ్చి గ్రీన్ ఉంటుంది. ఇక్కడ పళ్ళు కూడా గ్రీన్ అండ్ గోల్డ్ డిజైన్తో ఇచ్చేసారు. సో వీవింగ్ చూసారా, వీవింగ్ అనేది ఇలా ఉంటుంది, స్మూత్గా ఉంటుందండి, రఫ్గా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. ఇవన్నీ పార్టీ వేర్ శారీసేను. సో ఇది వచ్చేసి బ్లౌజ్కి ఇలా ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసి ఇక్కడ బార్డర్ అనేది ఇచ్చేసారు. దీని ప్రైస్ కూడా 2200. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్సే ఉంటాయండి. ఇవన్నీ misprint మిస్టేక్ శారీసే, మేము చెక్ చేసి ప్రాబ్లం లేకుండా ఉన్న శారీసే మీకు పంపిస్తాము. ఎక్కడైనా చిన్న వీవింగ్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా ఉండొచ్చు కొన్ని శారీస్లో, కొన్ని శారీస్లో ఉండకపోవచ్చు. సో ఇది వచ్చేసి ఈ కలర్ అండి. ఇది కూడా బాందిని డిజైన్ ఇచ్చేసారు అండ్ బ్రౌన్ కాంబినేషన్ పళ్ళు. And this is the blouse. Blouse ఇలా వచ్చింది. అన్నీ పార్టీ వేర్ అండి, చాలా బాగుంటాయి శారీస్ అనేది. జస్ట్ చిన్న ప్రాబ్లం వల్ల ప్రైస్ అనేది చాలా తక్కువగా వస్తుంది. మీరు బయట ఎంక్వైరీ చేసుకోండి, దీని ప్రైస్ చాలానే ఉంటుంది. నెక్స్ట్ ఇది పర్పుల్ డిజైన్లో ఇచ్చారు. పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఇలా ఫ్లవర్ డిజైన్తో ఇచ్చేసారు. మల్టీ కలర్ డిజైన్లో ఉందండి. ఇది కూడా చాలా బాగుంది sari. This is the blouse. All over sari ఇలా ఉంది. ఇది dola muslin design, party wear saris ఇవన్నీ. బయట ప్రైసెస్ అయితే చాలా ఉంటాయండి, 6000 అబోనే ఉంటాయి ప్రైజెస్. ఇన్స్టాగ్రామ్ పేజెస్లో కానీ షోరూమ్స్లో దీని ప్రైస్ చాలానే ఉంటాయి. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్, చాలా ప్రైస్ ఉంటాయండి బయట. సో మనకి చాలా బడ్జెట్లో వచ్చేస్తాయి. ఇది వచ్చేసి ఇది కూడా మనకి పర్పుల్, డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారు. సో బ్లూ కలర్తో ఇక్కడ బార్డర్ అనేది ఈ విధంగా ఇచ్చేసారు. బార్డర్స్కి ఇలా ఉంది కదా, ఈ ఫ్లవర్ డిజైన్ అంతా వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది. పైన మనకి స్మాల్ బార్డర్ వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఒక్క నిమిషం, పళ్ళు ఈ విధంగా వస్తుంది. పళ్ళు అనేది ఈ విధంగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా, ఇచ్చేసారు. బ్లౌజ్ ఇలా ఉంది, శారీ అంతా ఇలా ఉంది. పళ్ళు అనేది ఈ విధంగా ఉంది.
ఇవి వచ్చేసి కడ్డీ జార్జెట్స్. కడ్డీ జార్జెట్స్ కూడా చాలా ప్రైస్ ఉన్నాయండి. బయట 5000 అబోవ్ ఉంటాయి ఇవి శారీస్ అనేది. సిల్వర్ వీవింగ్తో ఇలా ఆనియన్ కలర్ ఇచ్చేసారు చూడండి. క్లాత్ చాలా బాగుంటుంది శారీ. ఇవి మిస్టేక్ శారీస్ అనేవి వచ్చాయి, బట్ ప్రాబ్లం అనేది అస్సలు మనం గెస్ చేయలేము ఎక్కడ ఉంటుందో కూడా. సో అంత చిన్న ప్రాబ్లం ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు అనేది ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ ఇలా ఇచ్చేసారు. దీని ప్రైస్ 2200. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్ ఇచ్చారండి, పిస్తా గ్రీన్ కలరు. అండ్ ఇది పళ్ళు వస్తుంది, మీనాకారి వీవింగ్తో వచ్చింది ఇదంతా. ఇది ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉంది కదా, ఇవంతా వీవింగ్ అండి, థ్రెడ్ వీవింగ్తో వస్తుంది, థ్రెడ్ వీవింగ్. సో ఇదంతా కూడా గోల్డ్ కలర్ వీవింగ్తో వచ్చేసింది. ఇదంతా కూడా జరీ అండి, గోల్డ్ కలర్ జరీ వచ్చేసింది all over. And this is a blouse, plain ఇచ్చేసారు. ఇక్కడ హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. దీని ప్రైస్ 2400, ఫ్రీ షిప్పింగ్ ఉంటాయండి. ఇది వచ్చేసి పింక్, లైట్ పింక్ వచ్చింది. దీని మీద కూడా ఇదంతా ప్రింట్ కాదు, వీవింగ్, థ్రెడ్ వీవింగ్ అండి. ఇదంతా థ్రెడ్ వీవింగ్, ఇదంతా గోల్డ్ వీవింగ్, జరీ వీవింగ్ వస్తుంది. మీనాకారి వీవింగ్తో శారీ అనేది ఇలా ఉంది. This is the pallu. All over sari ఇలా ఉంటుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. శారీ ఇలా ఉంటుందండి. పైన కింద మనకి సేమ్ ఇలాంటి బార్డర్ ఇచ్చేసారు. దీనికైతే ఫినిషింగ్ లేదు, మనం కట్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. లేదా కట్ వర్క్ లేదు వద్దు అనుకుంటే దీన్ని ఇలా ఫోల్డ్ చేయించేసి స్టిచ్ చేయించేసుకోవచ్చు. ఇది కూడా 2400 అండి. నెక్స్ట్ ఇది డబల్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది శారీ. దీని ప్రైస్ కూడా 2300 ఉంటుంది. ఇదంతా సిల్వర్ వీవింగ్ అండి. ఇది వచ్చి పళ్ళు వస్తుంది. ఇలా బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చేసారు, చిన్న బార్డర్ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ ఉంది. ఇది వచ్చేసి బ్లాక్. నెక్స్ట్ వన్ వచ్చి బ్లాక్. ఇక్కడ ఇలా సిల్వర్ వీవింగ్తో వచ్చేసింది శారీ. దీని ప్రైస్ కూడా 2200 ఉంటుంది. This is the pallu. పళ్ళు అనేది ఈ విధంగా ఉంది. అన్ని కడ్డీ జార్జెట్సేనండి శారీస్ అన్నీ. సో ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వచ్చేసింది. దీనికి బార్డర్ అనేది ఈ విధంగా ఇచ్చారు. 2200 ప్రైస్.
ఇది వచ్చేసి పింక్ అండ్ లైట్ బేబీ పింక్లో వచ్చి డార్క్ పింక్ కలర్ ఇచ్చారు శారీ అనేది. సో మీనాకారి వీవింగ్ వచ్చేసింది. టాజల్స్ అనేది ఈ విధంగా ఇచ్చారు. శారీ చాలా బాగుందండి. సో స్మాల్ బార్డర్తో శారీ అనేది ఈ విధంగా ఉంది. అంత కడ్డీ జార్జెట్స్ అన్ని చాలానే ప్రైస్ ఉంటాయి బయట అయితే. సో చిన్న ప్రాబ్లం వల్ల మనకి బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. This is the blouse. ఇది వచ్చి 2400 అండి దీని ప్రైస్. ఇది వచ్చేసి ఇది కూడా కడ్డీ జార్జెట్సే. ఇది చిఫాన్ వస్తుంది, చిఫాన్లో ఉంటుంది మెటీరియల్ అయితే. ఈ శారీ మాత్రం ఇలా స్కాలప్ డిజైన్ ఉంది కదా, ఆ డిజైన్తో ఇచ్చారు ఈ sari. This is the pallu, this is the blouse. దీని ప్రైస్ 2000. ఆరెంజ్ అండి, ఇంకొంచెం డార్క్గానే ఉంది, వీడియోలో కొంచెం కలర్ తక్కువగా కనిపిస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉందండి. ఇది వచ్చేసి ఇది కూడా కడ్డీ జార్జెట్టే, లైట్ బ్లూ కలర్ ఉందండి ఇది. This is the pallu, this is the blouse. Sari అంతా ఇలా ఉంది వీవింగ్తో, చాలా షైనీగా ఉంది. సింపుల్గా హెవీ లుక్ ఉంటుంది, చాలా బాగుంటాయి కడ్డీ జార్జెట్స్ అంటే. ఇది వచ్చి క్రేప్ టిష్యూ అండి, క్రేప్ అండ్ టిష్యూ మెటీరియల్ ఉంటుంది. ఇక్కడ ఉంది కదా, ఇది వచ్చి టిష్యూ మెటీరియల్ ఉంటుంది. ఇది క్రేప్, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఇది. ఇక్కడ బ్యాక్ వీవింగ్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది. కొన్ని కొన్ని వీవింగ్స్ వచ్చాయనుకోండి, అవి కొంచెం రఫ్గా తగులుతూ ఉంటాయి. ఈ వీవింగ్ అనేది చాలా సాఫ్ట్ ఉంది. బ్యాక్ వీవింగ్ కూడా క్లోజ్ అయిందండి, ఇక్కడంతా స్టిచ్చింగ్ అనేది క్లోజ్లో ఉంది. This is the blouse. బ్లౌజ్కి చిన్న బార్డర్ వచ్చేసిందండి దీనికి. సో ప్రైస్ కూడా 2500 ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. శారీ చాలా బాగుంది. ఇది వచ్చేసి డోలా రంకా డోలా పొజిషన్ ప్రింట్స్ అంటారు కదా, సో ఆ టైప్ ఆఫ్ శారీస్ ఇవి. This is the pallu. పళ్ళుకి tassels ఈ విధంగా వచ్చాయి. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. దీని ప్రైస్ 2000, సారీ అండి, దీని ప్రైస్ 3300 ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. ఇక్కడ పైన స్మాల్ బార్డర్ ఇచ్చేసారు, కింద బిగ్ బార్డర్, ఇలా కింద బిగ్ బార్డర్ వచ్చింది. దీని వీవింగ్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి. వెనకాల బ్యాక్ చూసారంటే క్లోజ్లో ఉంటాయి వీవింగ్ అనేది. డోలా రంకట్ పొజిషన్ ప్రింట్ శారీస్ అంటారు ఇవి. ఇది వచ్చేసి ఇంకొక శారీ, దీనికి బ్లౌజ్ లేదు.
This is the pallu. Sari overall ఇలా ఉంటుంది. ఇది 3000. శారీ అనేది ఈ విధంగా ఉంటుంది. చూడండి వీవింగ్. దీని ప్రైస్ కూడా 3000. ఇది వచ్చేసి ఇది ఆర్గాంజా జార్జెట్స్ అండి, వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 850. వితౌట్ బ్లౌజ్ ఉంటాయి, 850. మొత్తం ప్లెయిన్ వచ్చేసి ఇక్కడ నీమ్ జరీ వస్తుంది, సిల్వర్ నీమ్ జరీ అండి, సిల్వర్ వీవింగ్తో. దీని ప్రైస్ 850. పళ్ళు అనేది ఇలా వచ్చేస్తుంది, పళ్ళు ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఇది గ్రీన్, గ్రీన్ మీద మన గోల్డ్ జరీ ఇచ్చేసారు. ఇలా ఉంటుంది శారీ. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు చూపిస్తా ఒక నిమిషం. ఇది పళ్ళు, పళ్ళు అనేది ఇలా ఉంటుంది. రిచ్ పళ్ళు ఇచ్చారు. చాలా బాగున్నాయండి శారీస్. 850, జస్ట్ 850 అండి వీటి ప్రైస్, వితౌట్ బ్లౌజ్. ఇది కూడా మొత్తం ప్లెయిన్ ఇచ్చేసారు మనకి. పైన వచ్చి స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్, గ్రీన్ కలరు. వీడియోలో సరిగ్గా తెలియడం లేదు. చాలా బాగుందండి శారీ. పళ్ళు ఈ విధంగా ఇచ్చారు, 850. ఇది వచ్చి కతాన్ పట్టు. కతాన్ పట్టులో 3 ఉన్నాయి ప్రెజెంట్ అయితే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మేము రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాం, లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ వస్తుంటాయి. సో ప్రెజెంట్ అయితే 3 ఉన్నాయి, స్టాక్ అంతా అయిపోయిందండి. జస్ట్ వీడియో తీయాలి, ఛానల్ని ఇట్లా ప్రమోట్ చేయాలి అని చెప్పి వీడియో చేస్తున్నాము. సో ఇది కతాన్ పట్టు ఉంటుంది, జస్ట్ 1299 అండి దీని ప్రైజు, 1299. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. This is the pallu. Next ఇది బ్లూ అండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి ఇలా purple. This is the pallu. Pallu అనేది ఈ విధంగా వచ్చింది. శారీ అంతా ఓవరాల్గా ఇలా ఉంది, చాలా బాగుందండి శారీ. ఇది వచ్చి పిస్తా గ్రీన్లో వచ్చింది. సో ఇలా పైతానీ డిజైన్ వచ్చేసింది, ఇట్లా కాపర్ డిజైన్తో పైతానీ డిజైన్ వచ్చింది. కాపర్ కలర్ బార్డర్, స్మాల్ బుట్టీస్ వచ్చేసాయి. పింక్ అండి, పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది బార్డరు. సో బ్లౌజ్ అనేది ఇలా ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. 1299. ఇది ఆర్గాంజా జార్జెస్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ ఉంటుంది, పైన స్మాల్ బార్డర్ ఉంటుంది.
This is the pallu. పళ్ళుకు tassels వచ్చాయి. So this is the blouse. Orange colour అండి, ఇది కొంచెం పింక్ కనిపిస్తుంది వీడియోలో. దీని ప్రైస్ కూడా 1399 ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చి ఎల్లో కలర్. ఇది వచ్చి బ్లౌజ్, పళ్ళు. దీని ప్రైస్ కూడా 1399. ఇది వచ్చేసి తస్సర్ అండి, తస్సర్ శారీస్ ఇవి. ఇవి వచ్చేసి 650, 650 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. పళ్ళు బ్లౌజ్ అనేవి ఉన్నాయండి వీటికి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. This is the pallu. ఇది వచ్చి దీనికి కూడా this is the blouse. బ్లౌజ్కి ఇలా బార్డర్ వచ్చింది. This is the pallu. ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి. This is the pallu. Blouse అనేది ఈ విధంగా వచ్చింది. నెక్స్ట్ ఈ శారీ ఈ కలర్ అండి. This is the pallu and this is the blouse. Price అనేది 650 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ ఉంటాయండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. Please subscribe to our channel. Thanks for watching. Please do like, share and subscribe to our channel.